నా ప్రియమైన సోదరులు మరియు సోదరీమణులారా, ప్రతి సంవత్సరం రమజాన్లో మేము ఫజ్ర్ కంటే ముందే లేస్తాం, తొందరగా తింటాం, నీళ్లు తాగుతాం. అజాన్ వినిపిస్తుంది, మేము ఆగిపోతాం. రోజంతా ఆకలిగా ఉంటాం, రోజంతా దప్పికతో ఉంటాం, మఘ్రిబ్ నాటికి అలసిపోతాం. కానీ మీతో నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. అల్లాహ్ నిజంగా మీరు కేవలం ఆకలిగా ఉండాలని కోరుకున్నాడా? ఆకలే లక్ష్యమైతే ప్రపంచంలోని పేదవారు అత్యంత నీతిమంతులయ్యేవారు. కానీ అల్లాహ్ మనకు సూరతుల్ బఖరహ్ ఆయతు ఒకటి ఎనిమిది మూడులో స్పష్టంగా చెప్పాడు. ఓ విశ్వసించిన వారలారా, మీకు పూర్వం ఉన్నవారికి ఉపవాసం విధించినట్లే మీకు కూడా విధించబడింది. తద్వారా మీరు తఖ్వాను పొందవచ్చు. ఆకలి కాదు, దప్పిక కాదు, తఖ్వా. తఖ్వా అంటే ఏమిటి? సోదరులు మరియు సోదరీమణులారా, తఖ్వాను తరచుగా అల్లాహ్ పట్ల స్పృహ లేదా భక్తి అని అనువదిస్తారు. కానీ మన పండితులు ఉపయోగించే ఒక అందమైన ఉదాహరణ చెప్పనివ్వండి. ఊహించండి, మీరు ఒక దారి వెంట నడుస్తున్నారు. రెండు వైపులా ముళ్ళు ఉన్నాయి, పదునైన ప్రమాదకరమైన ముళ్ళు. మీరు ఎలా నడుస్తారు? చాలా జాగ్రత్తగా కదూ? ప్రతి అడుగు చూస్తూ, మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ, ప్రతి కదలికలో అప్రమత్తంగా మరియు స్పృహతో ఉంటూ. అదే తఖ్వా. అల్లాహ్ మిమ్మల్ని చూస్తున్నాడని తెలుసుకుని జీవించడం. ప్రతి నిర్ణయం ముఖ్యమని స్పృహలో ఉండటం. మీరు ఏమి చెప్తున్నారు, ఏమి చూస్తున్నారు, ఏమి వింటున్నారు, మనుషులను ఎలా చూసుకుంటున్నారో జాగ్రత్తపడటం. ఇది కేవలం నమాజ్ మరియు రోజా గురించి కాదు. ఇది మీ మొత్తం జీవితాన్ని అల్లాహ్ స్పృహతో జీవించడం గురించి. రోజా యొక్క నిజమైన లక్ష్యం. కాబట్టి ఇప్పుడు దీన్ని అనుసంధానిద్దాం. రోజా ఎలా తఖ్వాను పెంపొందిస్తుంది? మొదటి విషయం, రోజా మీ సంకల్ప శక్తిని పదును పెట్టుతుంది. ఆలోచించండి, మీరు రోజా ఉన్నప్పుడు మీ శరీరం అంటుంది, ఆకలిగా ఉంది, దప్పికగా ఉంది, ఫ్రిజ్లో తిండి ఉంది, నీళ్లు అక్కడే ఉన్నాయి, ఎవరూ చూడడం లేదు, ఒక్క గుక్క తాగు. కాని మీరు ఏమి చేస్తారు? మీరు అంటారు, వద్దు, నేను తినను, నేను తాగను. ఎందుకు? ఎందుకంటే అల్లాహ్ చూస్తున్నాడు. సుభానల్లాహ్. మీరు ఎవరూ చూడడం లేదని తెలిసినా మీ కోరికలకు వద్దు అని చెప్పడాన్ని మీకు నేర్పించుకుంటున్నారు. ఎందుకంటే అల్లాహ్ చూస్తున్నాడని మీకు తెలుసు. ఇప్పుడు ఆలోచించండి, అల్లాహ్ చెప్పినప్పుడు తిండి మరియు నీళ్లు వంటి ప్రాథమిక అవసరాలకు వద్దు చెప్పగలిగితే అబద్ధానికి వద్దు చెప్పలేరా? చాడీకి వద్దు చెప్పలేరా? హరాం చూడటానికి వద్దు చెప్పలేరా? వ్యాపారంలో మోసానికి వద్దు చెప్పలేరా?
రోజా మీ ఆత్మకు జిమ్కి వెళ్ళినట్లు. మీరు ఆ ఆధ్యాత్మిక శక్తిని నిర్మిస్తున్నారు. మీరు మీ ఆత్మకు నేర్పిస్తున్నారు, నేను అల్లాహ్ కోసం హలాల్ తిండి వదిలేయగలిగితే అల్లాహ్ కోసం హరాంని ఖచ్చితంగా వదిలేయగలను. రోజా మీ స్వయం నియంత్రణ మరియు సంకల్ప శక్తిని పెంచకపోతే ఏదో లోపం ఉంది. రెండవ విషయం, రోజా మీ అహంకారాన్ని విరిచేస్తుంది. ఏమి అందమైన విషయం తెలుసా? మీరు రోజా ఉన్నప్పుడు మీరు ఎంత బలహీనులో అర్థమవుతుంది. కొన్ని గంటలు తిండి లేకుండా ఉంటే ఇఫ్తార్ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. కొన్ని గంటలు నీళ్లు తాగకుండా ఉంటే ప్రతి ఐదు నిమిషాలకు గడియారం చూస్తారు. ఇది మిమ్మల్ని వినమ్రంగా చేస్తుంది. మీరు అల్లాహ్పై పూర్తిగా ఆధారపడ్డారని గుర్తుచేస్తుంది. మీకు ఉందని అనుకున్న శక్తి అది ఆయనది. మీరు అనుభవిస్తున్న ఆరోగ్యం అది ఆయన నుండి వచ్చింది. మీకు ఉన్న శక్తి అది ఆయన బహుమతి. మీరు మీ బలహీనతను గుర్తించినప్పుడు ఇతరులపై మరింత దయ చూపిస్తారు. పేదవారిని బాగా అర్థం చేసుకుంటారు. మీ నెమతులను ఎక్కువగా అభినందిస్తారు. హృదయం మెత్తనవుతుంది. మరియు మెత్తని హృదయం, నా సోదరులు మరియు సోదరీమణులారా, తఖ్వా ఉన్న హృదయం. మూడవ విషయం, రోజా మీకు మరియు పాపానికి మధ్య అడ్డుగోడ నిర్మిస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, రోజా ఒక కవచం. దేని నుండి కవచం? పాపాల నుండి, కోపం నుండి, కోరికల నుండి, నరకం నుండి. మీరు రోజా ఉన్నప్పుడు పాపం చేయడానికి ముందు రెండుసార్లు ఆలోచిస్తారు. రోజాలో అబద్ధం చెప్పరు. రోజాలో తిట్టరు. రోజాలో కోపం తెచ్చుకోరు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, రోజా ఉన్నప్పుడు ఎవరైనా తిట్టితే వారికి చెప్పండి, నేను రోజా ఉన్నాను. సుభానల్లాహ్. మీరు మీ చుట్టూ ఒక రక్షిత గోడ నిర్మిస్తున్నారు. మరియు ఆ గోడే తఖ్వా. కాని కవచం అది ఉపయోగించినప్పుడే పనిచేస్తుంది. మీరు రోజా ఉంటూ కూడా చాడీ చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు, ఇతరులకు హాని చేస్తున్నారు. అయితే మీరు చేతిలో కవచం పట్టుకుని మిమ్మల్ని మీరు కాపాడుకోవడం లేదు. నాల్గవ విషయం, రోజా నాలుక పరీక్ష. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, అబద్ధం మాట్లాడడం మరియు దాని ప్రకారం నడుచుకోవడం ఎవరు మానుకోరో అతని తిండి మరియు తాగుడు వదలడం అల్లాహ్కు అవసరం లేదు. సుభానల్లాహ్.
మీరు రోజంతా ఆకలిగా ఉండవచ్చు, కానీ మీ స్వభావం మారకపోతే మీ రోజా అసంపూర్ణం. ramzan మిమ్మల్ని మెత్తగా చేయాలి, మరింత సహనశీలిగా, మరింత దాతృత్వంగా, మరింత దయగా. రమజాన్లో మీ కుటుంబం మీతో వ్యవహరించడం ఇంకా కష్టంగా అనిపిస్తే మీ ఆకలి తఖ్వా ఉత్పత్తి చేయడం లేదు. తఖ్వాతో రోజా ఉండటానికి ఆచరణాత్మక అడుగులు. మన రోజా తఖ్వాను పెంపొందిస్తుందని ఎలా నిర్ధారించుకుంటాం? ఒకటి, మీ నాలుకను కాపాడుకోండి. అబద్ధం చెప్పకండి, చాడీ చెప్పకండి, నసీబు చెప్పకండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, న్యాయదినాన అల్లాహ్ మొదట నమాజ్ గురించి అడుగుతాడు, మరియు మీ మంచి పనులను నాశనం చేసే వాటిలో ఒకటి మీ నాలుక. రెండు, మీ కళ్లను కాపాడుకోండి. హరాం చూడకండి. అల్లాహ్ నిషేధించిన దానిపై దృష్టి పెట్టకండి. చూపు తగ్గించండి. ఇది ముఖ్యంగా మన కాలంలో ఫోన్లు మరియు స్క్రీన్లు అన్ని చోట్లా ఉండటం వల్ల అవసరం. మూడు, మీ చెవులను కాపాడుకోండి. చాడీ వినకండి. అల్లాహ్ నుండి దూరం చేసే సంగీతం వినకండి. మీ చెవులను ఖురాన్, జికిర్ మరియు ప్రయోజనకరమైన జ్ఞానంతో నింపండి. నాలుగు, మీ మంచి పనులు పెంచండి. ఖురాన్ చదవండి, కేవలం తిలావత్ మాత్రమే కాదు, అర్థం చేసుకుంటూ. సదఖా ఇవ్వండి. ఇతరులకు సహాయం చేయండి. దువా చేయండి. తహజ్జుద్ నమాజ్ చేయండి. ఐదు, అన్నింటిలో అల్లాహ్ను స్మరించండి. మాట్లాడే ముందు ఆలోచించండి, అల్లాహ్ దీనితో సంతోషిస్తాడా? ఏదైనా చూసే ముందు ఆలోచించండి, అల్లాహ్ నన్ను చూస్తున్నాడని తెలిసి ఇది చూడగలనా? వ్యాపారం చేసే ముందు ఆలోచించండి, ఈ లావాదేవీ హలాలా? ఇదే నా సోదరులు మరియు సోదరీమణులారా, ఆచరణలో తఖ్వా. ramzan తర్వాత తఖ్వా. విజయవంతమైన రోజా యొక్క నిజమైన సంకేతం రమజాన్లో మీరు ఎలా ఉన్నారో అని కాదు, ramzan తర్వాత మీరు ఎలా ఉన్నారో అది. మీరు నమాజ్ బాగా చేస్తున్నారు, బాగా మాట్లాడుతున్నారు, కోపాన్ని బాగా నియంత్రిస్తున్నారు. అదే తఖ్వా వృద్ధి చెందడం. అల్లాహ్ సూరతుల్ హుజురాత్ ఆయతు పదమూడులో చెప్పాడు, నిస్సందేహంగా అల్లాహ్ దృష్టిలో మీలో అత్యంత గౌరవప్రదమైన వ్యక్తి అత్యంత తఖ్వా కలిగినవాడు. అత్యంత ధనవంతుడు కాదు, అత్యంత ప్రసిద్ధుడు కాదు, అత్యంత ఫాలోవర్లు ఉన్నవాడు కాదు, అల్లాహ్ పట్ల అత్యంత స్పృహ ఉన్నవాడు. ఒక సులభమైన ఉదాహరణ. ఒక డ్రైవర్ని ఊహించండి. అతను స్పీడ్ కెమెరా చూసినప్పుడు నెమ్మదిస్తాడు. ఎందుకు? ఎందుకంటే అతను చూడబడుతున్నాడని తెలుసు. ఆ స్పృహ అతని ప్రవర్తనను మారుస్తుంది. తఖ్వా అంటే అల్లాహ్ ఎల్లప్పుడూ చూస్తున్నాడని తెలుసుకుని మొత్తం జీవితం జీవించడం, మిమ్మల్ని శిక్షించడానికి కాదు, మీకు మార్గదర్శనం చేయడానికి. ఆశాజనకమైన ముగింపు.
నా ప్రియమైన సోదరులు మరియు సోదరీమణులారా, ఈ రమజాన్లో కేవలం రోజులు లెక్కించకండి. మీ తఖ్వాను కొలవండి. మీరు మెత్తగా అయ్యారా? మీరు శాంతంగా అయ్యారా? మీరు అల్లాహ్కు దగ్గరగా అయ్యారా? అవుననే జవాబు అయితే మీ రోజా పనిచేస్తుంది. కాదనే జవాబు అయితే ఇంకా ఆలస్యం కాలేదు. ramzan ఇంకా ఉంది. మీ ఆకలి మీకు గుర్తు చేయనివ్వండి, నా రబ్ నన్ను చూస్తున్నాడు. మరియు ఆ స్పృహ మిమ్మల్ని మార్చనివ్వండి. యా అల్లాహ్, మమ్మల్ని కేవలం ఆకలి మరియు దప్పిక పొందే వారిలో చేయకు. మమ్మల్ని తఖ్వా పొందే వారిలో చేయి. మా హృదయాలను పవిత్రం చేయి. మా నాలుకలను నియంత్రించు. మా ఆత్మలను బలోపేతం చేయి. ఈ ramzan మమ్మల్ని శాశ్వతంగా మార్చనివ్వు. ఆమీన్.